అందరికీ జై భీమ్. పేదవారు పేదవారిలాగే మిగిలిపోవడానికి ప్రథమ కారణం ఏమిటి? ఈ యొక్క విషయంపై ఈరోజు విశ్లేషణ చేసుకుందాం. ప్రభుత్వం అనేక వందల వేల కోట్లు పేదవారి సంక్షేమం కోసం ఖర్చు పెడుతుంది. అయినా కూడా పేదవాడు పేదవాడిలాగే మిగిలిపోతున్నారు. దేనికి, ఎందుకని పేదవాడు ధనికుడుగా మారలేకపోతున్నాడు అనే దాని మీద విశ్లేషణ చేసుకుందాం. నేను చెప్పేది నా అభిప్రాయం ప్రకారం ఏమిటంటే, పేదవాడు పేదవాడిగా మిగిలిపోవడానికి ప్రథమ కారణం వచ్చేసి వైద్యం. మీరు ఎప్పుడైనా గమనించండి, డబ్బున్న వాళ్ళు, మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద అవగాహన ఉంటుంది. ఇంకోటి, అక్కడున్న డాక్టర్లతో వీళ్ళకు పరిచయాలు ఉంటాయి. కానీ పేదవారికి మాత్రం అక్కడ ఉన్నటువంటి డాక్టర్లతో పరిచయాలు ఉండవు. ఇంకోటి ఏంటంటే వారికి అవగాహన అనేది లేదు. ప్రభుత్వ వైద్యశాల మీద వారికి అవగాహన అనేది లేదు. వెనకటి రోజుల్లాగానే ప్రజలు ఇప్పటికీ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో సరైన వైద్యం అందదు అనే అపోహలో ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వ వైద్యశాల యొక్క పనితీరు మారింది, ప్రభుత్వ వైద్యశాలల యొక్క పరిస్థితులు మారాయి. ప్రభుత్వ వైద్యశాలలో కార్పొరేట్ హాస్పిటల్స్ మించి సదుపాయాలు కల్పిస్తుంది గవర్నమెంట్. అయినా కూడా పేదవారు ఆ యొక్క అవకాశాలను సద్వినియోగం చేసుకోవట్లేదు. సంక్షేమ పథకాల కోసం ఎగబడే పేదవారు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఉచిత వైద్యం మీద మాత్రం శ్రద్ధ చూపించట్లేదు. ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకుందాం, పేదవారు పేదవారిగా మిగిలిపోవడానికి ఎందుకు కారణమని. ఇప్పుడు ప్రస్తుతం పల్లెటూరులో చూసుకుంటే పేదవారి యొక్క కూలి అంటే ప్రతిరోజు కూలి ఎంత ఉంటుందంటే ఒక 500 రూపాయలు పురుషుడికి ఉంటుంది, 300 రూపాయలు మహిళకు ఉంటుంది. మనం ఒక కుటుంబాన్ని తీసుకుంటే ఆ కుటుంబం వచ్చేసరికి భార్యాభర్త పనికి వెళ్తే, వారు డైలీ పనికి వెళ్తే 800 రూపాయలు వస్తాయి. కానీ ఇద్దరు కూడా ఖచ్చితంగా 30 రోజులు పని చేయగలుగుతారంటే చేయలేరు. కనుక వారు కనీసం 25 రోజులు చేసినా కూడా వారికి ఎంత వస్తాయంటే 800 ఇంటూ 25 అంటే 20,000 వస్తుంది. నెలకి 20,000 వచ్చినా వీరెందుకు పేదవారిలాగే ఉంటున్నారు? వీరు కొంచెం సేవింగ్స్ చేసుకొని డబ్బు దాచుకొని వీరు ఆర్థికంగా బలపడితే పేదవారి స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళవచ్చు కదా. కానీ అయినా కూడా వారు పేదవారిలాగే ఎందుకు మిగిలిపోతున్నారని దాని మీద ఒకసారి పరిశీలన చేసుకుందాం. వీరికి భార్యాభర్తలకు కలిపి 20,000 వస్తున్నాయి నెలకి. కానీ వీరి కుటుంబం వచ్చేసి భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉంటుంది ఏ కుటుంబంలో అయినా. ప్రస్తుతం నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కనుక పేదవాడు కనీసం నెల రోజులు బ్రతకాలంటే, నెల రోజులంటే కుటుంబం అంటే భార్య, ఇద్దరు పిల్లలు, నలుగురు ఖచ్చితంగా కుటుంబాన్ని లీడ్ చేయాలంటే, అంటే వారు కుటుంబాన్ని నెల రోజులు బ్రతకాలంటే ఖచ్చితంగా వారికి ఎంత కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న ధరలు చూసుకుంటే కూరగాయలు ఏదైనా కేజీ 100 రూపాయలు ఉంటున్నాయి, ఆయిల్ ప్యాకెట్ కేజీ 200 రూపాయలు ఉంటున్నాయి, ప్రతిదీ కూడా విపరీతమైన రేట్లు. కనుక ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంత తక్కువ అంచనా వేసుకున్నా కూడా ప్రతి కుటుంబం కూడా 10,000 రూపాయలు లేనిది వారికి జీవనం అనేది సాగదు. సరే, వీరికి వచ్చే ఆదాయంలో 10,000 మనం తీసేస్తే వీరికి ఎంత ఉంటుంది? ఇంకా 10,000 రూపాయలు ఉంటాయి. మరి ఆ 10,000 దాచుకొని వీరు డబ్బున్న వారిగా మారొచ్చు కదా. అంతేకాకుండా ప్రభుత్వం కూడా వీరికి ఏదో ఒక సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపేణా అందుతూనే ఉంటాయి. మరి వాటి ద్వారా వీరు కనీసం డబ్బున్న వారిగా కాకపోయినా మధ్యతరగతి వారిగా అయినా అవ్వచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ వీరు కాలేరు. ఎందుకు అంటే, ఒకటి, వీరి కుటుంబంలో నలుగురు ఉన్నారు. నలుగురిలో ఎవ్వరికి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోయినా వీరు వెళ్ళేది ఎవరి దగ్గరకో తెలుసా? మొట్టమొదటిగా ఆర్ఎంపీల దగ్గరికి వెళ్తారు. పల్లెటూరులో ఆరోగ్యం బాగాలేనప్పుడు మొట్టమొదటిగా వీరు వెళ్ళేది ఎవరి దగ్గరికంటే ఆర్ఎంపీల దగ్గరికి. కానీ వీరు ప్రభుత్వ వైద్యశాల దగ్గరికి వెళ్ళరు. ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి అక్కడే ట్రీట్మెంట్ చేసుకుంటారు. అక్కడ ఎక్కువైన తర్వాత ఆర్ఎంపీ ఎక్కడికి రిఫర్ చేస్తారు? ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తారు. ఏ ఆర్ఎంపీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేయడు. ఎందుకంటే ఆర్ఎంపీలకును అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యానికి ఎంతో కొంత పొత్తు సత్సంబంధాలు అనేవి ఉంటా ఉంటాయి. కనుక ఆర్ఎంపీ వైద్యుడు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ హాస్పిటల్కే పంపిస్తాడు, ప్రైవేట్ హాస్పిటల్కే రిఫర్ చేస్తాడు. ఈ హాస్పిటల్లో బాగా చూస్తారని చెప్తారు. ఏ ఆర్ఎంపీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా చూస్తారని చెప్పరు. మనం ఇదొకటి గమనించాలి. మరి ప్రభుత్వం పల్లెటూరులో పేదల యొక్క వైద్యం గురించి ఎవరిని నియమించలేదా అంటే, ఆశా వర్కర్ అనే ఒక వ్యక్తిని ప్రతి గ్రామానికి నియమించింది. అక్కడ వారి ఆరోగ్య బాగోగుల విషయంకై ఆ ఆశా వర్కరు అనునిత్యం పనిచేస్తూ ఉంటుంది. కానీ ప్రజలకు బాగలేకపోతే, పేదవారికి బాగలేకపోతే వీరు ఆశా వర్కర్ దగ్గరికి వెళ్ళరు. వెంటనే ఎక్కడికి వెళ్తారంటే ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తారు. ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ట్రీట్మెంట్ చేసుకుని ఆయన దగ్గర అవ్వకపోతే ఆర్ఎంపీ ఏం చేస్తాడు? ప్రైవేట్ క్లినిక్కి రిఫర్ చేస్తాడు. ఇది పరిస్థితి. మరి ఇప్పుడు మనం చూసుకుందాం. ఆర్ఎంపీ ప్రైవేట్ హాస్పిటల్కి పంపించాడు. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే ఒక వ్యక్తికి, అంటే పేదవాడు కావచ్చు, డబ్బున్నవాడు కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ అదేంటంటే వ్యాపారం. ఎందుకంటే అది వాళ్ళ వృత్తి, దాని మీద వారు జీవనం సాగించగలుగుతారు. కనుక ప్రైవేట్ హాస్పిటల్కి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఫస్ట్ ఓపీ ఉంటుంది. ఓపీ 200 రూపాయలు అవుతుంది. తర్వాత డాక్టర్ని కలుస్తాం. కలిసిన తర్వాత డాక్టర్ ఖచ్చితంగా అన్ని వైద్య పరీక్షలు చేపిస్తారు, రక్త పరీక్షలు. ఎందుకు అంటే ఖచ్చితంగా ఆ యొక్క పరీక్షలు చేస్తే మాత్రమే ఆ వ్యాధి ఏమిటనేది తెలుస్తుంది. దానివల్ల వారు ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు. కనుక వారు అన్ని టెస్టులు రాస్తారు. అన్ని టెస్టులు చేయించుకుంటే కనీసం 1500 రూపాయలు అవుతుంది. ఓపీలో 200, అక్కడ 1500, మొత్తం 1700 రూపాయలు. అరే 1700 రూపాయలు అవుతుంది. అక్కడ తాగుతుందంటే మళ్ళీ వచ్చి డాక్టర్ చూపిస్తే ఏదో ఒక రోగం అనేది ఆ వ్యక్తికి నిర్ధారణ అయి ఉంటుంది. ఒకవేళ మలేరియా, టైఫాయిడ్ వీటి వరకు చిన్న చిన్న, అంటే ఇవి చిన్నవే, ఈ వీటి వరకు అయితే మాత్రం నాకు తెలిసి ప్రైవేట్ క్లినిక్లో, ప్రైవేట్ వైద్యశాలలో అడ్మిట్ చేస్తారు. అడ్మిట్ చేస్తే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. అడ్మిట్ చేయకుండా మెడిసిన్ రాస్తే వీళ్ళకి ఎంత అవుతాయి అంటే మెడిసిన్కి అటు ఇటుగా ఒక 1500 2000 అవుతాయి. అంటే ఓవరాల్గా మామూలుగా హాస్పిటల్లో అడ్మిట్ కాకుండా వెళ్తే తక్కువలో తక్కువ అటు ఇటుగా 4000 రూపాయలు అవుతాయి వీళ్ళ ఛార్జీలతో కలుపుకుంటే. మరి అదే వీరికి ఇంకొంచెం సీరియస్గా ఉంటే హాస్పిటల్లో ఒక 4 రోజులు ఉండాలంటే మలేరియా అయినా టైఫాయిడ్ అయినా దేనికైనా కూడా ఖచ్చితంగా 20,000 రూపాయలు అవుతాయి. అంటే జీవితంలో ఒక మనిషికి ఒక్కసారి జ్వరం వస్తుందా? అనేక సందర్భాలు అనారోగ్యం పాలవుతారు. అంటే ప్రతిసారి కూడా పేదవాడు అంటే పేదవారికి మిగులు బడ్జెట్ ఎంత ఉంది? 10,000 రూపాయలు ఉంది. ఆ 10,000లో ఇప్పుడు తనకి 4,000 ఖర్చు పెట్టుకున్నాడు, మరి తన భార్యకి 4,000 ఖర్చు పెట్టి తన పిల్లలకి 4 4 12,000 అవుతుంది. ఒకవేళ నేనేంటి హాస్పిటల్లో అడ్మిట్ కాకుండా హాస్పిటల్లో అడ్మిట్ అయితే అప్పుడు ఎంత అవుతుంది? కనీసం 20,000 అవుతుంది మలేరియా, టైఫాయిడ్ వీటికి. అదే మలేరియా, టైఫాయిడ్ కాకుండా డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చాయంటే, ప్లేట్లెట్స్ పడిపోయినాయంటే కనీసం 1,00,000 2 లక్షలు అవుతుంది. కనీసం ఎంత చెడైనా 50,000 అవుతుంది. ఒక పేదవాడు మిగులు బడ్జెట్ 10,000 తనకి నెలకి. ఆ మిగులు బడ్జెట్లో ఒక వ్యక్తికే, ఆ కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తికే 40 నుంచి 50,000, 50 నుంచి 1,00,000 రూపాయలు అవుతే, అంటే ఒక్కరికే డెంగ్యూ వస్తే ఒక్కరితో ఆగదు, ఆ కుటుంబంలో అందరికి వస్తుంది. అప్పుడు వారు ఏం చేస్తారు? ఎట్టి పరిస్థితుల్లో అప్పో సప్పైనా చేసుకొని ప్రైవేట్ క్లినిక్కి వెళ్తారు. ఎంత డబ్బులైనా కూడా అప్పు చేసైనా సరే వారు ప్రైవేట్ క్లినిక్లోనే చూపించుకుంటారు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే వీరు మిగులు బడ్జెట్ కాకుండా వీరే అప్పుల పాలవుతున్నారు. ఒక పేదవాడు పేదవాడిగా మిగిలిపోవడానికి ప్రథమ కారణం ఏమిటంటే వైద్యం అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా బామ్మర్ది ఉంటాడు. వాళ్ళ కుటుంబం ఏంటంటే వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వీడు, వాడి భార్య, వాళ్ళకు ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. మగపిల్లాడు కావాలని చెప్పి ఆపి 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 ముగ్గురు ఆడపిల్లలే పుట్టినరు. సరే, ముగ్గురు ఆడపిల్లలు పుట్టినా కూడా చాలా బాగా చూసుకుంటారు. మా బామ్మర్ది అంటే మా మామయ్యకి ట్రాక్టర్ ఉంది. ట్రాక్టర్ మీద ఏదో ఒక కిరాయి వస్తూ ఉంటుంది. రోజుకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు 2,000 మా మామయ్యకి కిరాయి వస్తుంది. మా బామ్మర్ది ఒక షాప్లో గుమ్మస్తాగా చేస్తాడు, 15,000 వస్తాయి. అంటే ఆర్థికంగా బలంగానే ఉన్నారు. అందులో మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాళ్ళు. మా మామయ్యకి 2,000 వస్తాయి రోజుకి, మా బామ్మర్దికి నెలకు 15,000 వస్తాయి. మా మామయ్యకి నెలకు 30 రోజులు ఇంటూ 2,000 కొట్టుకుంటే 60,000 వస్తాయి. ఎంత చెడి 50,000 వస్తాయి. మా బామ్మర్దికి 15,000 వస్తాయి, 65,000 వస్తాయి. 65,000 వచ్చినా వీళ్ళు మధ్యతరగతి నుంచి డబ్బున్న వాళ్ళుగా మారలేరు. వీరు ఎప్పటికీ కూడా పేదవారిలాగా అంటే మధ్యతరగతి కుటుంబీకుల్లాగానే ఉంటున్నారు. ఎందుకు అంటే మా బామ్మర్దికి ముగ్గురు పిల్లలు. మా అత్తయ్యకి బాగలేకపోయినా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, మా మామయ్యకి బాగలేకపోయినా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, ఆ ముగ్గురు పిల్లలకి బాగలేకపోయినా వీళ్ళ కుటుంబంలో ఎవరికి బాగలేకపోయినా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు. వీళ్ళ పిల్లలకి ఒక్కళ్ళకి బాగలేకపోతే ఎంత అవుతుందో తెలుసా? ఒక్కసారి జ్వరం వస్తే తక్కువలో తక్కువ 20,000 అవుతుంది చిన్న జ్వరానికి. అదే ఇంకొంచెం సీరియస్గా అయితే ఇంకా చెప్పలేమన్నమాట. అంటే పిల్లలకి ఎన్నిసార్లు జ్వరం వస్తుంది? వీడికి ముగ్గురు పిల్లలు అంటే తక్కువలో తక్కువ చాలాసార్లు జ్వరం వస్తుంది. వీళ్ళకి వచ్చే ఆదాయం ఎంత అంటే 65,000 రూపాయల ఆదాయం. కానీ వీరు ఖర్చు ఎంత ఉందంటే ఎవరికి ముగ్గురు పిల్లల్లో ఖచ్చితంగా నెలకు ఒకసారి జ్వరం వస్తుంది. ఎంత చెడి 2 నెలలకు ఒకసారి అయినా వీళ్ళకి బాగోదన్నమాట. ముగ్గురు పిల్లల మీద ఒక్కొక్కరికి 2 నెలలకి 60,000 చొప్పున తీసేసుకుంటే అప్పుడు వీరు వైద్యానికి ఎంత ఖర్చు పెడుతున్నారు లెక్కలేదన్నమాట. మరి ఇంత డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్స్ ఖర్చు పెడుతున్నారు, మరి అదేదో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా.
ఇక్కడ ఉన్నటువంటి ట్విస్ట్ ఒకటి మీకు చెప్పనా? ఇక్కడ వైద్యం చేస్తున్నటువంటి ప్రైవేట్ వైద్యశాల వైద్యుడు మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేస్తున్న ప్రభుత్వ వైద్యుడు ఒకరే.
ఆయన ప్రభుత్వ వైద్యశాలలో ఫ్రీగా చేస్తాడు, కానీ మా బామ్మర్ది అక్కడికి వెళ్ళడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్లో డబ్బులకైనా ట్రీట్మెంట్ చేస్తాడు, కానీ ఇక్కడికే వచ్చి చేయించుకుంటాడు. ఇప్పుడు ఎలా పేదవాడు డబ్బున్న వాడిలా అవుతాడు? ఒక్కటి గ్రహించండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇంతకు ముందులా లేవు. ఇప్పుడు అసలు కార్పొరేట్ హాస్పిటల్స్కి మించి ఉన్నాయి, అత్యాధునికమైన భవనాలు. అంతేకాకుండా ల్యాబ్స్ కానీ బ్లడ్ టెస్ట్లు కానీ 24 అవర్స్ ఉంటాయి. మీకు ప్రైవేట్ క్లినిక్స్లో ఉండవు. ప్రైవేట్ హాస్పిటల్స్లో 24 అవర్స్ బ్లడ్ టెస్ట్లు చేసే వాళ్ళు ఉండరు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో 24 గంటలు రక్త పరీక్షలు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మనం వాటిని ఉపయోగించుకోలేకపోతే ప్రభుత్వం ఇచ్చే 5,000, 10,000, ఒక 50,000 సంక్షేమ పథకాల గురించి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటాం, అనేక డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ, ఆటోలకి బండ్లకు పెట్రోల్ పోసుకుంటూ. కానీ అదే ప్రభుత్వం అందించే వైద్య సేవలను మాత్రం మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. పేదవాడు ఖచ్చితంగా ఉపయోగించుకోలేకపోతున్నాడు, అప్పు చేసైనా సరే. ఇంకోటి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. అదేంటంటే మా ఆవిడ వాళ్ళ పిన్ ఉంటుంది, వాళ్ళు చాలా పేదవాళ్ళు అనమాట. అంత పేదవాళ్ళు అయ్యుండి కూడా వాళ్ళకి బాగలేకపోతే వాళ్ళు ఎట్లా, ఎంత పేదవాళ్ళు అంటే వాళ్ళు ఒకరికి కూలికి వెళ్ళరు. వాళ్ళు ఏంటంటే అవసరాన్ని నిమిత్తం ఏం చేస్తారంటే ఒకరి దగ్గర సంవత్సరానికి జీతానికి ఉంటారు అనమాట. ఇప్పటికి కూడా జీతానికి ఉంటున్నారు. అయితే జీతానికి ఉన్నప్పుడు ఏమవుతుందంటే నెలకు 10,000 చొప్పున ఒకళ్ళు జీతానికి ఉంటారో అవి తెచ్చుకుంటారు. ఎప్పుడు తెచ్చుకుంటారు వాళ్ళు? వాళ్ళలో ఎవరికైనా బాగాలేకపోతే ఏమంటే ఒక 10,000 తెచ్చుకోవటం, హాస్పిటల్కి పోవటం. హాస్పిటల్కి ఎక్కడికి ప్రైవేట్ హాస్పిటల్కి పోతారు, ఆ 10,000 అవ చేసుకుంటారు. మరి వీరు ఎప్పుడు డబ్బున్న వాళ్ళు అయ్యేది? నెల రోజులకి జీతానికి ఉంటే 10,000 ఇచ్చాడు, ఆ 10,000 తీసుకొని పోతే 10,000 సరిపోలేదని ఇంకెక్కడో 10,000 అప్పు చేసిండ్రు, 20,000 అవుతున్నాయి. వీరు ఎప్పటికీ కూడా మధ్యతరగతి వారు అవ్వలేరు. ఒక పేదవాడు కనీసం డబ్బున్నవాడుగా కాకపోయినా మధ్యతరగతి కుటుంబీకుడుగా మారాలి. మధ్యతరగతి స్థాయికి ఎదగాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ వైద్య సేవలను ఉపయోగించుకోవాలి. ఏం చేయాలి? అనేకమైనటువంటి ఎన్జిఓస్ ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా పేదవాళ్ళలో మనం అవగాహన కల్పించలేకపోతున్నాం. ఇక్కడ ఏంటంటే అవగాహన రాహిత్యం వల్లే పేదవారు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారు. ప్రభుత్వ వైద్యశాలలో ఒకప్పటిలాగా వైద్యం కాదు, ఇప్పుడు పరిస్థితులు మారాయి. అత్యాధునికమైనటువంటి వైద్య సదుపాయాలని ప్రభుత్వ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. కనుక దీనిపై మనం అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టాలి. మీరు ఒక్కటే గమనించండి, నేను ఇంత చెప్తున్నా, నా ప్రపంచం నా పిల్లలే. నా పిల్లలకు బాగలేకపోతే నేను ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్తున్నాను. తీసుకువెళ్ళి, ఎందుకంటే నేను నా పిల్లల్ని ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే స్తోమత ఉన్నా కూడా నేను గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్తా. అక్కడున్న డాక్టర్స్తో మంచిగా మాట్లాడి వారికి చెప్తానమాట, ఎట్టి పరిస్థితుల్లో తగ్గాలి సార్ అని చెప్తాం. వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో తగ్గడం ఏంటి, నీ పిల్లకి వచ్చింది, నీ పిల్లగాడికి వచ్చింది చిన్న జ్వరం తగ్గిపోద్ది అని. కానీ అంటే వారు కూడా అంత ధైర్యాన్ని కల్పిస్తారు. మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరో ఒకళ్ళు 100లో ఒకళ్ళు ఇద్దరు ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్తేనే మంచిగా చూస్తారు. కానీ చాలా మంది డాక్టర్స్ కూడా చాలా సహృదయంతో పేదవారిని మంచిగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. అన్ని ఎక్స్రేస్ ఉన్నాయి, ల్యాబ్స్ ఉన్నాయి, సమస్తం బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి. మీకు బయట ప్రైవేట్ హాస్పిటల్స్లో బ్లడ్ బ్యాంక్స్ ఉండవు, అయినా కూడా మనం ప్రైవేట్ హాస్పిటల్స్కే వెళ్తాం. మరి ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నా కూడా మనం ఎందుకని ఉపయోగించుకోలేకపోతున్నారు? ఒక పేదవాడు ఎందుకని ఈ యొక్క అవకాశాల్ని, ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఉచిత వైద్యాన్ని ఎందుకని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు అనేది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం ఒక్కటే పేదవారికి వారు బాగలేనప్పుడు, వారి పరిస్థితి బాగలేనప్పుడు ఒక 2000 100 పెట్టి ఏమో కొనిచ్చి వారి దగ్గర ఫోటో దిగి మనం సోషల్ మీడియాలో లేకపోతే మనం పేపర్కి ఇచ్చుకోవడం దానికంటే స్వచ్ఛంద సంస్థలు కానీ అనేక రాజకీయ పార్టీలు కానీ పేదవాడికి ప్రభుత్వ వైద్యంపై అవగాహన కల్పించాలి. మేమున్నాం, ప్రభుత్వ వైద్యుడు సరిగ్గా చూడకపోతే మాకు చెప్పండి, మేము దగ్గరుండి చూపిస్తాం అనే ఒక ధైర్యాన్ని కల్పించాలి. రెండోది, ప్రభుత్వ వైద్యశాలలోనే చాలా వైద్యం గొప్పగా ఉంటుందనే అవగాహన కల్పించాలి. ఇంకొకటి వారికి ముఖ్యంగా తెలియాల్సింది ఏంటంటే ప్రభుత్వ వైద్యశాలలో ఉన్న డాక్టరు, ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్ ఒక్కళ్ళే. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అదే డాక్టర్ కదా చూడాల్సింది, నువ్వు ఎందుకని ప్రైవేట్ క్లినిక్కి వెళ్తున్నావు, అదేదో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళు, అనునిత్యం నిన్ను చూడడానికి అక్కడ ఖచ్చితంగా ఎవరో ఒక డాక్టర్ 24 గంటలు ఉంటారు. అదే ప్రైవేట్ క్లినిక్లో మాత్రం 24 గంటలు డాక్టర్ ఉండడు, నిన్ను చూసి నీ ట్రీట్మెంట్ రాసి వెళ్ళిపోతారు వాళ్ళ పనులు వాళ్ళ మీద. కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో అలా కాదు, 24 గంటలు కూడా ఒక డాక్టర్ అనేవారు ఎట్టి పరిస్థితుల్లో ఒకరు అంతకు మించి ఎక్కువ ఉంటారు, కానీ కనీసం ఒకరైతే ఎట్టి పరిస్థితుల్లో అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. అనేక మంది నర్సులు ఉంటారు. నేను ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, అదేమిటంటే పేదవాడికి పూర్తి స్థాయిలో మీ నుండి వైద్యం అందించాలంటే, వైద్యం అందాలి అంటే మీరు నిధులు పంపించడం కాదు, మెడిసిన్ పంపించడం కాదు, మంచి భవనాలు నిర్మించడం కాదు, వాటితో పాటు హాస్పిటల్ సామర్థ్యాన్ని బట్టి దాంట్లో వైద్యులను పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయాలి. అప్పుడు మాత్రమే పేదవాడికి లేకపోతే ప్రజలకు పూర్తి స్థాయిలో ఒక నమ్మకం అనేది ఉంటుంది, ఆ డాక్టర్స్ ఫుల్గా ఉన్నారు. ఇంకోటి పరిస్థితి మీకు తెలియంది, ఈ మధ్యకాలంలో మా భద్రాచలం ఎమ్మెల్యే ఆయన ప్రభుత్వ వైద్యశాలలో 4 రాష్ట్రాలకు సరిహద్దుగా ఉన్నటువంటి, 4 రాష్ట్రాలకు ప్రజలకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి హాస్పిటల్లో అక్కడ డెలివరీ చేయడానికి, అంటే డెలివరీ సిజరింగ్ చేయడానికి డాక్టర్ లేడు. అంత పెద్ద హాస్పిటల్లో డాక్టర్ లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయన డాక్టరు హుటాహుటిన వెళ్ళి ఆయన ఏం చేశాడంటే ఆపరేషన్ చేసి తల్లి బిడ్డలను కాపాడాడు. అంటే ఆయన చేయాల్సింది ఏంటంటే తల్లి బిడ్డలను కాపాడడం ఓకే, చాలా మంచి పనే. కానీ ఇటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేయాలంటే ఒక పూట ఆకలి తీర్చడం కాదు, ప్రతిరోజు అన్నం పెట్టే వ్యవసాయం అనేది నేర్పించాలి. అదేవిధంగా అక్కడ హాస్పిటల్లో ఫుల్ఫిల్ చేయాలి హాస్పిటల్లో వైద్యుల్ని. ఆ విధంగా చర్యలు చేపట్టాలి. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యేను కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి వివిధ పార్టీల మద్దతు తీసుకొని ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. మీరు అధికార పార్టీలోనే ఉన్నారు కనుక ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఆ హాస్పిటల్లో ఏ శాఖకు సంబంధించి అయినా వైద్యులు అందుబాటులో ఉండాలి. అటువంటి పరిస్థితి తెచ్చినప్పుడు ఏజెన్సీలో ఉన్నటువంటి అనేక మందికి వైద్యం అందుతుందని నేను నిర్మోహమాటంగా తెలియజేస్తున్నాను. కనుక పేదవాడు డబ్బున్నవాడిగా మారాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రభుత్వ వైద్యశాలలపై అవగాహన కల్పించి, ఒకప్పటి వైద్యశాలలు కాదు, ఒకప్పటి ప్రభుత్వ హాస్పిటల్ కాదు, ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా కూడా ప్రభుత్వ హాస్పిటల్స్ ఉన్నాయి అనే విధంగా మనం పేదవారికి అవగాహన తెప్పించి అక్కడ పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందుతున్నాయని వారికి అవగాహన కల్పించాలని, అప్పుడు మాత్రమే పేదవాడు డబ్బున్నవాడిగా కాకపోయినా కనీసం మధ్యతరగతి స్థాయికైనా ఎదుగుతాడని తెలియజేస్తున్నాను. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.